అందరికీ నమస్కారం. అమరావతి గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఎక్కువగా వేటి గురించి మాట్లాడుకుంటున్నాం? అక్కడ ఐకానిక్ టవర్ల నిర్మాణం జరుగుతుందా, లేకపోతే హైకోర్టు నిర్మాణం జరుగుతుందా, ఇటువంటి వాటి గురించే ఎక్కువ డిస్కషన్ చేస్తున్నాం. అక్కడ ఎవరు పెట్టుబడులకు వస్తున్నారు, ఏ నిర్మాణాలు జరుగుతున్నాయి అన్న వాటి గురించి ఎక్కువగా మనం ఆలోచిస్తున్నాం. అండ్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఛానల్ కూడా వాటి గురించే ఎక్కువ మాట్లాడడం జరుగుతుంది. కానీ నాకు ఇక్కడ వచ్చినటువంటి ఒక డౌట్ ఏంటంటే, మన పక్కనున్న సిటీస్ నుంచి ఆ సిటీస్ ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మన అమరావతిలో రిపీట్ కాకోకుండా అమరావతిని నిర్మాణం చేయాలి. మేజర్గా మన హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, ముంబైలో కానీ ఎక్కడ చూసుకున్నా అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటి? ఆ సిటీలో వర్షం వస్తే రోడ్లన్నీ మునిగిపోతాయి. 2-3 గంటల వరకు ఆ నీళ్ళు అలాగే ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా చాలా సఫర్ అవుతున్నారు. ఆ తర్వాత ఉన్న ప్రాబ్లం ఏంటి? ట్రాఫిక్. ట్రాఫిక్ సమస్యల గురించి మీకు తెలిసే ఉంటుంది. బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, ముంబైలో కానీ ఎక్కడైనా ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఈ మేజర్ సిటీస్ అని మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఈ మేజర్ సిటీస్ అన్నిటిలోని వర్షం కురిసినప్పుడు రోడ్లు మునిగిపోతే ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉంటుంది. ఈ ఇబ్బందులు మనం బిల్డ్ చేసుకున్నటువంటి అమరావతిలో ఉండకూడదు. ఉండకూడదు అంటే కనుక ఇప్పటి నుంచే దాని మీద ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. ఓ 30-40 ఏళ్ళ ముందుకు మనం ఆలోచించాలి. అక్కడ ఏ పని చేసినా, అక్కడ ఏం కట్టినా ముందు తరాల గురించి ఆలోచించే చేయాలి. మన పక్కన ఉన్న సిటీలన్నిటిని అబ్జర్వేషన్లో పెట్టుకుని వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి మనం తెలుసుకుని అవి ఇక్కడ రిపీట్ కాకుండా చేయటమే, ఇక్కడ అమరావతి నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వాలు పనిచేయాలి. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అన్నాం. హైదరాబాద్లో చూసుకుంటే కనుక ఈ నాలాలు అవి సరిగ్గా లేక ఎక్కడికక్కడ వర్షం కురిసినప్పుడు చెరువులుగా మారిపోతున్నాయి రోడ్లు. పబ్లిక్ ఎంత సఫర్ అవుతుందంటే హైదరాబాద్లో వర్షం కురిసినప్పుడు నరకమే, ఇంకా నరకం స్వెల్లింగ్ రాసేస్తారు. అటువంటి సిచ్యువేషన్ మన అమరావతిలో రాకోకుండా ఉండాలంటే కనుక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది పక్కా ప్లానింగ్తో ఉండాలి. ఒక 40 ఏళ్ళు ముందుకు ఆలోచించి పబ్లిక్ పెరిగిన తర్వాత ఎంత పబ్లిక్ పెరిగినా కానీ ఎటువంటి ఇష్యూ రాకోకుండా ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది పెట్టాలి. అదేవిధంగా మన అమరావతిలో అక్కడ పబ్లిక్ పెరిగిన తర్వాత కూడా ట్రాఫిక్ ఇబ్బందులు ఉండకూడదంటే కనుక ఇప్పుడు హైదరాబాద్లో చూసుకున్నారనుకో, అన్ని వెహికల్స్ ఒకే రోడ్డు మీద వెళ్తాయి. ఈ ఆర్టీసీ బస్సులు ఒకే రోడ్డు మీద వెళ్తాయి, టూ వీలర్స్ ఒకే రోడ్డు మీద వెళ్తాయి, కారులు ఒక రోడ్డు మీద వెళ్తారు. సో ఇలా కాకుండా ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆర్టీసీ బస్సులు, వాటికి సపరేట్ రోడ్డు అంటూ కేటాయించాలి. మీరు వైజాగ్లో చూసే ఉంటారు, ఆర్టీసీ బస్సులన్నీ ఒక లైన్లో వెళ్తాయి, ఆ రోడ్లోకి వేరే వెహికల్స్ వెళ్ళవు. ఆ విధంగా రోడ్ల నిర్మాణం అనేది అమరావతిలో జరగాలి. నేను ఇంకొక మేజర్ ప్రాబ్లం అబ్జర్వ్ చేశాను హైదరాబాదు, చెన్నై, బెంగళూరు సిటీలో. ఈ అంబులెన్స్లు ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఇరుక్కుపోతున్నాయి. దానివల్ల చాలామంది బ్రతికే అవకాశం ఉన్న ప్రాణాలు కోల్పోతున్నారు.
అటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ ఆర్టీసీ బస్సులకి అదేవిధంగా అంబులెన్స్లకి సపరేట్ రోడ్ లైన్ అంటూ ఉండి మిగిలిన వాటికి సపరేట్ రోడ్ లైన్ ఉంటే కనుక పీస్ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. సో ఈ ప్రణాళికలన్నీ రచించుకుని నిర్మాణం చేపట్టాలి. ఆల్రెడీ మనకు ఒక లైనప్ అంటూ ఉంది. సో దాంట్లోకి పక్క సిటీలో ఉన్నటువంటి ఇష్యూల్ని మనం గమనించి ఆ ఇష్యూలు ఇందులో రాకోకుండా మనం నిర్మాణం చేస్తే కనుక వరల్డ్లోనే నెంబర్ 1 సిటీగా మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పటి వరకు మన దేశంలో ఏ సిటీని స్వతహాగా ఇక్కడ ఒక ప్రాంతం పెట్టుకుని దాన్ని ఒక రాజధానిగా తీర్చిదిద్దుదాం అని చెప్పి ఏ రాష్ట్రంలోనూ చేయలేదు, మన ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. సో అందుకనే మనం అక్కడ ఏ పని చేసినా ప్రణాళికాబద్ధంగా చేయాలి. హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇవి ఎప్పటి నుంచో ఉన్న సిటీలో అవి మెల్లమెల్లగా డెవలప్ అయిపోయినాయి. ఇప్పుడు వాటిని ఏం చేయలేము. వాటర్ ఇష్యూస్ మీద కూడా పెద్దగా చర్యలు తీసుకున్నా ఏమి లాభం అయ్యేటట్టు లేదు. ఇంకా ట్రాఫిక్ ఇష్యూస్ కూడా అంతే, ఇంకా ఉండగా ఉండగా పెరుగుతూ పోతాయి కానీ తగ్గే అవకాశం లేదు. కానీ ఇటువంటి ఇష్యూలేవి అమరావతిలో రిపీట్ కాకోకుండా మనం మన సిటీని బిల్డ్ చేసుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. ప్రజలు ఇది ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. అక్కడ ఏం నిర్మాణం జరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏదో బిల్డ్ చేసేస్తున్నారు, అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు, ఈ కట్టేస్తున్నారు అని కాదు. రేపొద్దున్న పబ్లిక్ పెరిగిన తర్వాత కూడా మన పక్క సిటీల్లో ఉన్నటువంటి ఇష్యూలే రిపీట్ అవుతాయి అనుకో, ఎటువంటి ఉపయోగం లేదు. మనం కూడా ఒక చెత్త సిటీనే బిల్డ్ చేసుకున్నట్టు అవుతుంది. మనం చెత్త సిటీని బిల్డ్ చేసుకోవట్లేదు, వరల్డ్లోనే ఒక నెంబర్ 1 సిటీని బిల్డ్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నప్పుడు అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ప్రణాళికలు ఉండాలి అని చెప్పి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీ అభిప్రాయం.